ఈరోజు రొద్దుటూరు మున్సిపాలిటీలో మెప్మా సెక్షన్లో జరుగుతున్న అవినీతి గురించి వివరంగా చెప్పదలుచుకున్న ఈ మెప్మా పొదుపు సంఘాలకు సంబంధించింది మెప్మా సెక్షన్ ఈ సెక్షన్లో ఒక అధికారి మహాలక్ష్మి టిఈ అనే మేడం గారు ఈ మధ్యకాలంలో ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చింది ఈమె ఇక్కడ ఒకటి మై స్టోర్ యాప్ అనేది ఒకటి ఉంది ఆన్లైన్లో దా దానికి సంబంధించి ఈ మెప్మా వాళ్ళతో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఊదబత్తీలు ఊరగాయలు టవల్సు ఈ మూడు కొనుగోలు చేసే కార్యక్రమం పెట్టింది యాప్లో ఈ యాప్లో పెట్టే దాంట్లో కారణం ఏంటంటే ఒక టవల్ రేటు బయట యాభై ఐదు రూపాయలు దొరుకుతా ఉంది ఈ యాప్లో ఎవరైతే అప్లోడ్ చేసినారో ఈ శ్రీనివాస అనే అనేవాళ్ళు శ్రీనివాస అనే అనేవాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు త్రూ మెప్మా వావాల ద్వారా పాపం యాభై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు ఇల్లు బయట ముప్పైకి అరవై సైజు ఇదే సైజుది యాప్లో నూట పది రూపాయలు పెట్టించింది ఎవరు ఈ టీఈ గారు అంటే యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన ఎక్కువ యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన యాభై ఐదుకు బజార్లో దొరికే టవలు నూట పది రూపాయలకు ఏ ఆడమ్మ ఆడోళ్ళు కానీ మొగోళ్ళం కానీ ఎవరమైనా కొంతామా ఎవరం కొనం ఈమ్మ ప్రెజరైజ్ చేసి కొనిస్తుంది అట్లనే ఊరగాయలు నిమ్ నిమ్మకాయ ఊరగాయ రెండు వందల యాభై గ్రాములు అరవై రూపాయలు బయట దొరికేది ఎక్కడ వీళ్ళు ఎక్కడైతే కొనుగోలు చేయమన్నారో అదే చోటుకు పోయి తెచ్చినాం అక్కడ అరవై రూపాయలు ఈఎమ్మ యాప్లో మాత్రం నూట పది రూపాయలు ఈ లెక్క అంతా ఎక్కడికి పోతుంది ఎవరు కూడా ప్రజలు ఎక్కువ రేటు పెట్టి కొనరు అయితే ఈ టిఈ మేడం అధికారి ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మూడు వేల గ్రూపులు ఉన్నాయి గ్రూపుకు పది మంది చొప్పున మూడు వేల గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఉంటారు ఒక్కొక్క ఆర్పీ అంటే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో తొంభై మంది ఆర్పీలు ఉన్నారు వీళ్ళ కింద ముప్పై గ్రూపులు ఉంటాయి ఇంచుమించు ఒక్కొక్క ఆర్పీ కింద ఒక గ్రూప్కు పది మంది సభ్యులు ఫస్ట్ ఏం చేసింది మా ఈ మైస్టోర్ యాప్లో మీరు కొనాల్సిందే ఊదబత్తీలు ఊరగాయలు టవల్సు అని డిమాండ్ చేసి ప్రతి నెల పది గ్రూపుల సభ్యులు ఒక ఆర్పీ కింద పది పది గ్రూపులు అంటే వంద మందితో కొనియమని చెప్పింది తొంభై మంది ఉంటారు అంటే తొమ్మిది వేల మందితో కొనియమని చెప్పింది వాళ్ళు మాతో కాదు మేడం మేము ఇన్ని చెయ్యలేము మాతో కాదు ఆడ బజార్లో రేటు తక్కువ ఉంది ఇదే అంగడి దగ్గరికి పోతే రేటు తక్కువ ఉంది మన యాప్లో మాత్రం రేట్ ఎక్కువ ఉంది ఎందుకు ప్రజలు కొంతారని ప్రశ్నిస్తే లాస్ట్కు తలొగ్గి మూడు గ్రూపులకు ప్రతి ఆర్పీ తరఫున మూడు గ్రూపులతో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది ప్రతి నెల మూడు గ్రూపులు అంటే తొమ్మిది మూళ్ళు ఇరవై ఒకటి రెండు వంద రెండు వందల పది గ్రూపులతో ప్రతి నెల అంటే రెండు వేల ఒక్క మందితో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తా ఉంది ప్రతి గ్రూపు సభ్యురాలతో దందా ఇది వా సభ్యురాలది పోయేది నలభై రూపాయలు ఈ మాకు వచ్చేది లక్షల్లో ఆదాయం ఉంది ఎవరికి తెలియని భాగవతం ఇవన్నీ కూడా మేము అక్కడికి పోయి సేకరించాం ఈ పేలాలు ఉంటావు అక్కడ పోతే అరవై రూపాయలు మూడు కలిసి ఇదే యాప్ యాప్లో కొనుగోలు చేసినారు ఒక సభ్యురాలు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై రూపాయలతో కొనుగోలు చేసింది అరవై రూపాయలు ఎవరికి అమ్మా ఎక్కడైనా ప్రజలకు మేలు జరగాల కానీ మెప్మా బజార్ అంటే మెప్మాలో ప్రజల్ని దోచుకుండేదా ఎందుకు కొంటారు ప్రజలు అరవై రూపాయలు ఎక్కువ పెట్టి నీ ప్రెజర్ వల్ల నీ ఆదాయం కోసం ఇది కొనకపోతే ఆర్పీలను రుబ్బుతున్నావు సీఓలను సతాయిస్తున్నావు ఒక్కరన్నా నీకు ఫేవర్గా ఉంటారా మొత్తుకుంటున్నారు అందరూ ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చింది ఈ సమస్య అంతా నీ అవినీతి భాగవతం దీనిపైన మేము ఆఫీసర్లకు కానీ మెప్మా పీడీకి ఎండికి మా కమిషనర్ గారికి వీళ్ళందరూ కూడా రిపోర్ట్ చేస్తాం దీనిపైన మేం మేము తెచ్చే ఇదిగో మేము నిన్న పోయి ఒకటి కొనుక్కొని వచ్చినాం ఒక ఇది టవల్ ఎక్కడ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ లోనే తీసుకొచ్చినాం ఇది వాళ్ళ ద్వారా ఇదో మళ్ళా మేము ఏంటంటే మేము తెచ్చినది తప్పు అంటారనేసి ఒక సీల్ ఓపెన్ చేస్తాం అన్న కవర్ తో సహా చూడండి అన్న బాగా వీడియో తీయండి ఎందుకంటే మేము ఇచ్చింది పెద్దది వాళ్ళు ఎన్నో చిన్నది తీసుకొచ్చినారు అంటారు ఇదో ఇదో సీల్ తీస్తున్నాం ఇది ఇప్పుడు మీ ముందరనే ముప్పై కరవై సైజు కూడా మీ ముందరనే సీల్ ఓపెన్ చేస్తున్నాం దీంతో చూడండి ఇదో శ్రీనివాస ఫ్రాబ్రిక్స్ ముప్పై కరవై శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ ముప్పై కరవై మేము తెచ్చింది కూడా అదే అదే అంగట్టునేది తెచ్చినాం అది అది కాదు ఇది ఇది నేను కొనకొచ్చినది అది ఇది వాళ్ళు యాప్లో వచ్చినాక చూడు ఎంత పెద్దది నూట పది రూపాయలు నూట పది రూపాయలు ఇది మేము మేం తెచ్చింది ఎనభై రూపాయలు ఇంకా ఎంత పెద్దది చాలా పెద్దది ఎనభై రూపాయలతో ఇచ్చినారు వాళ్ళు తెచ్చింది నూట పది ఎంత డబ్బులు దండుకుంటుంది ఎవరిని ప్రెజరైజ్ చేస్తున్నావు నువ్వు దీనికంతా ఒక ముఖ్య కారణం ఉంది వరదరాజు రెడ్డి గారి ఆఫీసులో స్వామి అనే ఆయన ఒకటి ఉన్నారు పి అంట ఆయనకు పర్సనల్ పి అంట రిమోట్ అంతా ఆయన దగ్గర ఉంది ఎవరు ఎవరిది మా మేడంది మహాలక్ష్మిది ఆయన ఆయన రి రిమోట్లో ఇట్లా ఒత్తితే ఇట్లా ఒంగుతుంది ఇట్లా వత్తితే ఇట్లా వంగుతుంది మేడం ఆయన ఏమి చెప్తే ఆ విధంగా ఇడ పనిచేస్తుంది ఆమె ఈడ అధికారులు చెప్పినట్టు పనిచేయడంలే ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనలో లేదు ఇంత దారుణంగా ఉంది రిమోట్ కంట్రోల్ అంతా స్వామి చేతులు ఉంది దీంతో ఆదాయం వరదరాజుల రెడ్డికి ఉంది అని చెప్పడంలా నేను గుర్తు పెట్టుకోవాలా సామికి ఉంది మీ దాంతో క్రియగా ఉండే సామికి ఉంది ఏం పెద్ద ఇట్లా దాని మీద ప్రమాణాలు వేపియవా అవునులే మీ సామిందాడు కదా ఎందుకు వేపిస్తావు పాపం పటాల మీద ప్రమాణాలు చెప్పి ఆకు ఇట్లా దాని మీద ఇంత వినీతి ఇంత బట్ట చేస్తా చేస్తాడాం ఎవరికి పోతుంది ఈ డబ్బులంతా మీ మేడంకు పోతుంది నిన్నటి దినమున ఇంకొకటి కొంతమంది ఆర్పీలు వచ్చి వాపోయినారు మా దగ్గర అన్నా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఒక ఆర్పీ ప్రతి నెల టీఈకి వెయ్యి రూపాయలు ఇవ్వాలంట తొంభై మంది ఆర్పీలు ఉన్నారు తొంభై వేలు వస్తుంది మాకు జీతం వచ్చేది ఎనిమిది వేలు వస్తుంది ఆమెకు వెయ్యి రూపాయలు ఇవ్వాలంట అంది ఎక్కడి నుంచి తేవాలా ఈ మధ్య కాలంలో ఒక మూడు నెలల కిందట ఆఫీసులో ఈ కంప్యూటర్లు ఈ తెచ్చుకోనికి ప్రతి ఆర్పీతో వెయ్యి రూపాయలు రాబట్టింది తొంభై వేలు రాబట్టింది అసలు మెప్మా ఆఫీసుకు సంబంధించి ఏ నీకు కంప్యూటర్లు కావాలన్నా ఏ స్టేషనరీ కావాలన్నా మున్సిపాలిటీ ఉంది మేము సప్లై చేసేదానికి ఉన్నారు మా మున్సిపాలిటీ నుంచి వస్తుంది నీకు మా ఆఫీస్లో మీద ఒక భాగం ఆడుండే కంప్యూటర్లు ఎవరికి మున్సిపాలిటీ ద్వారా వచ్చినట్టే ఎందుకు నువ్వు ఆడపిల్తో డబ్బులు రాబట్టావు ఎందుకు రాబట్టినావు ఎవరి కోసం రాబడతావు ఇదంతా ఎంత దారుణంగా ఇది బయటికి ఎవరికి తెలియదు లోపల లోపల ఈ యాప్లు ఎంత నేను నిమ్మకాయ ఊరగాయ కొనాలంటే ఆడ తక్కువ అంటే ఆడ పది సార్లు తిరిగి కొనకొచ్చుకుంటారు ఆడోళ్ళు ఎందుకు ఎక్కువ పెట్టి కొంటారు వీళ్ళందరూ కొన్నారు ఇంతమంది కొన్నారు ఈ దీంట్లో ఉండయి ఎంత మనుషులు ఈ పేజీలు పేజీలు ఉన్నారు వీళ్ళంతా వాళ్ళ దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళే వీళ్ళంతా ఎక్కువ పెట్టి ఎందుకు కొంటారు నువ్వు ప్రెషర్ చేయకపోతే నీ ప్రెషర్ వల్ల కొన్నారు మొత్తుకుంటున్నారు వాళ్ళు మహాలక్ష్మి మేడం గారు నిన్నటి దినంనా ఒక ర్యాపిడో వైరల్ అయింది అసలు ర్యాపిడో బైకు ఆ బైక్ ర్యాపిడోదా థ్యాంక్ యూ సీఎం అనే ప్రోగ్రాంకు ఆ అక్కడ వచ్చిన ఆమెతో థ్యాంక్ యూ సీఎం అనే చెప్పించుకునే దానికోసం ఈమె లక్ష రూపాయలు లోన్ తీసుకుందంట అక్కడ ఉండే ఆమె అది ర్యాపిడోకు ఆమె డ్రైవ్ చేస్తుందంట ఎవరన్నా వచ్చి ఎక్కి పోతుండొచ్చు అంట అసలు ఆడ ఉండే ఆమె ఎవరు ఆర్పి సభ్యురాలు కాదు ఇట్లా ఫేకు ఎన్ని అసలు ఆ బండి లోన్ తీసుకుంది ఇప్పుడు ఓ కాలంలో బండి ఎవరిది ఆమెదే కాదు ఆ బండి వేరే వాళ్ళది బండి కూడా ఆమెది కాదు ఆడ వచ్చి నిలబడిందే ఆమెది కాదు ఎవరిదో ఊరికి ఆమెను పిలిచికొచ్చి థ్యాంక్ యూ సీఎం ఏం థ్యాంక్ యూ సీఎం చెప్పనీకి ఏం ఇరవై వేల ముప్పై వేల సబ్సిడీ ఇచ్చినారా వడ్డీ ఒడికి ఆ వాళ్ళ ఎన్నో ఎన్నో ఏండ్ల నుంచి గ్రూపుల్లో లోన్లు తెచ్చుకుంటా ఉంటారు కట్టుకుంటా ఏదో వాళ్ళ వ్యక్తిగత అవసరాలకో ఇంగోకదానికో ఒంగోదానికో వాడుకుంటా ఉంటారు వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు వాడుకునే దాన్ని ఈడ ఈడ పిలుచుకొచ్చి థ్యాంక్ యూ సీఎం ర్యాపిడో అంట మన ఊళ్ళో ర్యాపిడో ఉంది అన్న మూడు బైకులు నాలుగు బైకులు మొగోళ్ళయ ఆడోళ్ళ ఉంటాయా ఆ మన పిలుచుకొచ్చి పాపం ర్యాపిడో ఎక్కడో సిటీలో ర్యాపిడోలు ఉన్నాయి ఇది ఉన్నాయా ఎందుకమ్మా ఇంత ట్రెషర్ పెడతావు అందరిపైన ఆర్పీల పైన గ్రూప్ సభ్యులపైన ఈ దీ ఈ దీనిలో ఈ కుంభపుకోణం పైన దీంట్లో కనీసం అంటే ఓ ఇరవై లక్షల రూపాయలు మా దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలా మెప్మా పీడీ గారికి ఎండికి అందరికి ఫిర్యాదు చేస్తున్నాం మా చైర్మన్ గారి ద్వారా కమిషనర్ కూడా ఫిర్యాదు చేస్తాం దీనిపైన సమగ్రమైన విచారణ జరిపి ఆమె పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ఈ వ్యాపారస్తులు మేలు జరుగుతూ ఉందే లేదు వ్యాపారస్తులు కూడా మేలు జరగలే వీళ్ళు చెప్తా ఉన్నారు అన్న అరవై రూపాయలు పెడితే మాకు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది వీళ్ళు నూట పది రూపాయలు పెట్టారన్నా ఆ లెక్క ఎవరికి పోతుంది వీళ్ళకి పోతుంది అన్న అరవై రూపాయలు పెడితే కొనుక్కునే వాళ్ళు మా కాడ ఎక్కువ కొనుక్కుంటారు వాళ్ళు చెప్పినారు ఈ బట్టల షాపు ఈ వీళ్ళు కూడా చెప్పినారు మేము ఎంతకైతే అమ్ముతా ఉన్నామో బయట అంతకే పెడితే మాకు ఆదాయం అన్నా ఎక్కువ పెడితే మా దగ్గర ఊరుకుంటారు అన్న అని చెప్తా ఉన్నారు ఆ రికార్డ్స్ అన్నీ కూడా ఏదో పొద్దున్నే నేను ఆ దొర్సాన్పల్లె ఏరియాలో ఇలా ఫ్యాక్టరీ ఉంది ఎవరిది ఈ ఫ్యాక్టరీ అక్కడికే వెళ్ళిన ఇది వచ్చేసి బీజిఆర్ సందులో స్వీట్లన్నీ అమ్మే వాళ్ళ దగ్గర ఎక్కడైతే ఇది ఉందో వాళ్ళ దగ్గరికి పోయి అక్కడ కూడా చూసినాం ఇదో ఫ్యాక్టరీలో ఈరోజు పోయి వచ్చినాం ఆ ఫ్యాక్టరీకే వాళ్ళు చెప్పే మాటలు రికార్డింగ్ అంతా ఉంది ఇంకొకటి లాస్ట్లో వీల ద్వారా సోలార్ అది తొందరలో సమగ్రమైన నివేదిక తీసుకొని ఎవరికి ఎంతెంత ముడుపులు ముట్టుతున్నాయి అనే దానిపైన త్వరలో ఒక ప్రెస్ మీట్ పెట్టి దీన్ని కూడా సవనీయంగా ప్రజలకు తెలియజేస్తా సోలార్ పైన